హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మీ సపోర్ట్ ఉంటే కనుక ఇంకా ఇంకా బాగుంటాము. ప్లీజ్ మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మేము వచ్చేసి మేడ పైన అయితే పడుకున్నాం అనమాట. ఇది వచ్చేసి పండగ అయిన నెక్స్ట్ డేది. ఇంకా నేను ఇలా కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మా అమ్మ వచ్చేసి అద్దెకి కొత్త ఇల్లు చూసింది అని చెప్పాను కదా, అడ్వాన్స్ కూడా ఇచ్చిందిలేండి. ఇంకా తాళాలు అయితే తీసుకుంది అనమాట, పడుకోవడానికి ఉంటుంది వర్షాలు వస్తే అన్నట్టు. ఇంకా వర్షాలు అయితే ఏం రాలేదు కానీ మేము మేడపైన చాలా బాగుంది కదా అన్నట్టు ఇంకా నైట్ అక్కడే వెళ్ళేసి పడుకున్నాం అనమాట. అంటే భోజనం ఇక్కడే చేసాం ప్రజెంట్ ఉన్న ఇంట్లో, ఇంకా పడుకోవడానికి మాత్రమే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా పొద్దున్నే లేచి చూస్తే ఎవ్వరూ లేరు మా వాళ్ళు. మా అమ్మ, మా అక్క, మా పిల్లలు, మా అక్క పిల్లలు అందరు లేచి అప్పుడే ప్రజెంట్ ఉన్న ఇంట్లోకి వెళ్ళిపోయారనమాట. నేను, మా ఆయన, మా వారే లేటుగా <laughs> లేచామన్నమాట. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అస్సలు తొందర లేవనమాట. వాళ్ళే పనులు చేస్తారు, నిజానికి ఏదో చిన్న చిన్నగా అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నేను కూడా లేట్ అయి లేచాను. ఇంకా అందరం కలిసి నేను, మా తమ్ముడు, మా ఆయన అయితే ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసరికి వాళ్ళు టిఫిన్ కూడా ఉప్మా చేసేసారు. మా అక్క పిల్లలు, మా అక్క కూడా తినింది ఆల్రెడీ. మేము లేట్ అయి లేచాం కాబట్టి ఇంకా మామూలుగా అయితే లేటే తినాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి చింటూ కూడా కొంచెం లేటుగానే లేచాడు. మేము వెళ్ళక ముందే లేచాడంట వాడు కూడా. ఇంక వాడు ఇంకా అప్పుడే బ్రష్ వేస్తూ ఉన్నాడు. చిన్నోడు వచ్చేసి అప్పటికే బ్రష్ వేసేసి ముఖం కూడా కడుక్కొని కూర్చున్నాడు. ఇంకా పప్పి వచ్చేసి మమ్మల్ని చూసి, అంటే ప్రజెంట్ ఉన్న ఇంట్లోనే వదిలిపెట్టి మేము అక్కడికి వెళ్ళామన్నమాట పడుకోవడానికి. ఇంకా మా ఆయన్ని చూసి ఎక్కడికి వెళ్ళారు నన్ను వదిలిపెట్టా అనేసి కాసేపు అయితే అరిచిందనమాట. ఇంకా దాంతో కూర్చొని కాసేపు అయితే అలా ఆడుకున్నాం అనమాట. ఇంకా నేను కూడా వచ్చేసి బ్రష్ అయితే వేసేసి ముఖం కూడా కడుక్కొని ఫ్రెష్ అయ్యాను. ఇక్కడ నాకు కూడా టిఫిన్ తిందాం ఆకలి వేస్తుంది అన్నట్టు, కాకపోతే ఉప్మా చేస్తారు, ఇంకా తినాలి తప్పదు. ఇక మేము కూడా అలా ముఖం అయితే కడిగేసుకొని నేను కూడా టిఫిన్ అయితే చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లి మా పప్పి కూడా పడాయి కాసేపు, వాటిని చూసుకునేకి సరిపోయింది అనమాట. వాటిని అసలు ఆపలేకపోతున్నాం మేము. ఇంక ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయిపోయాక ఇంకా భోజనమే కదా మధ్యాహ్నంకి, ఇంకా చికెన్ అనమాట. ఇక్కడ వచ్చేసి గోంగూర చికెన్ చేస్తూ ఉన్నాను. మా తమ్ముడు వచ్చేసి నువ్వు గోంగూర చికెన్ చేయక్క అని అడిగాడు అనమాట. నేను చాలా బాగా చేస్తాను అంటున్నాడు వాడు, నాకు తెలియదు వాడు అంటాడు అనమాట. ఇంకా వాడి కోసం వచ్చేసి ఇక్కడ లోపల నేను స్టవ్ మీదే గోంగూర చికెన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఆల్రెడీ చికెన్, ఉల్లిపాయలు, టమోటోలు అన్నీ వేసాను. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలన్నమాట. మిక్సీకి పట్టేసుకొని అవన్నీ వేసేసి కలిపేసుకున్నాను. గోంగూర మాత్రం కడిగేసుకొని పైన పెట్టాలన్నమాట, కలపకూడదు. గోంగూర వచ్చేసి ఇంట్లో పైన పెట్టేసి కొంచెం ధనియాల పొడి చల్లేసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేసుకున్నాక ఇంకా మూడు విజిల్ వచ్చేస్తే ఇంకా గోంగూర చికెన్ రెడీ అవుతుందన్నమాట. ఇంకా నేనైతే స్టవ్ మీద పెట్టేసి బయటికి వచ్చాను. ఇక్కడ వచ్చేసి మా అమ్మ మా అక్క పొయ్యితో తంటాలు పడుతూ ఉన్నారు. ఇంకా టిఫిన్ చేశాక ఇంకా మా అక్క కూడా బట్టలు అన్నీ ఉతికేసింది చూడండి, అన్నీ ఆరేసింది అనమాట నీట్గా టిఫిన్ చేశాక. ఇంకా తర్వాత వచ్చేసి మా అమ్మ అయితే అన్నం కూడా చేసింది పొయ్యి మీద. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్కి అయితే ఆయిల్ వేసి పెట్టారు. కాకపోతే పొయ్యి సరిగ్గా మండట్లేదు, పొయ్యితో కుస్తీ పడుతుంది మా అమ్మ. ఇంకా మా అక్క ఆయిల్లోకి <laughs> ఉల్లిపాయలు వేస్తూ నిలబడుతూ మాట్లాడుతూ ఉందన్నమాట. ఆయిల్ ఇటు ఎక్కిందా లేదా అన్నట్టు చూస్తూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు కూడా ఆడుకుంటూ ఉన్నారు, మామూలుగా లేదు పిల్లలది అల్లరి వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి హీట్ ఎక్కిందనమాట. ఇంక ఉల్లిపాయలు కూడా అన్నీ వేస్తూ ఉంది మా అక్క. నేను గోంగూర చికెన్ ఒక్కటే చేశాను. ఇంకా మా అమ్మ వైట్ రైస్ చేసింది. ఇంకా పలావ్ అయితే మసాలా ఐటెం కాబట్టి ఎవరు ఎక్కువగా ఇష్టపడరు అంతగా. ఒక పూట అయితే తినడానికి బాగుంటుంది కానీ ఇంకా వద్దులేండి ఎందుకు అన్నట్టు అని చెప్పారనమాట. అందుకనేసి ఇంకా మేము వైట్ రైసే చేయించుకున్నాం అనమాట. అమ్మనే చేసింది పొయ్యి మీద. ఇంకా పొయ్యి అస్సలు మండట్లేదు, ఎందుకో కట్టెలు కూడా పచ్చిగా ఉన్నట్టున్నాయి. ఇంకా మేము ఊరికి వెళ్ళకముందే వర్షం పడింది కొంచెం లైట్గా మా ఊర్లోనే, అవి నాన్నట్టున్నాయి, అందుకే అస్సలు మండట్లేదు పొయ్యి. ఇంకా మా అమ్మ పొయ్యితో కుస్తీ పడుతుంది, నాకైతే కళ్ళు ఫుల్ మండుతున్నాయి అన్నమాట. ఇంకా మా అక్క చికెన్ చేస్తాం అనమాట. మా అమ్మ వైట్ రైసు, నేను గోంగూర చికెను, ఇంకా మా అక్క చికెన్ పులుసు చేస్తూ ఉంది. ఇంకా చింటూ వచ్చేసి ఉయ్యాల ఆడుతున్నాడు, నన్ను ఊపు మమ్మీ అంటే అట్లా ఊపుతూ ఉన్నాను అనమాట. ఇంకా మా ఆయన తినడము, బాత్రూమ్కి వెళ్ళి రావడం ఇదే ఒక పని అయిపోయింది. మా ఆయన సంగతి ఏం చెప్పాలండి. ఇంకా అది పక్కన పెట్టేస్తే ఇంకా నా గోంగూర చికెన్ కూడా రెడీ అయిపోయింది. మూడు విజిల్ తెస్తే అయిపోయాయి అనమాట. ఇంకా ఓపెన్ చేసి చూస్తే దగ్గర పడింది. ఇంకా ఇలా పప్పు గుత్తితో రివర్స్ చేసి మెదుపుకోవాలన్నమాట కొంచెం, ఎందుకంటే గోంగూర అంతా మెదుగు మెదిగిపోతుంది అనమాట. అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా గోంగూర కూడా సన్నగా అవుతుందన్నమాట, అది సంగతి. ఇంకా తర్వాత నేను గోంగూర చికెన్ చేసేసాను. ఇంకా వచ్చేసి ఇలా మంచిగా బయట కూర్చున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క కూతురు అయితే డ్యాన్స్ వేస్తూ ఉందన్నమాట. పొద్దున్న టిఫిన్ తిన్నారు కదా, ఇంకా ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తున్నారు ఈ పిల్లలు. ఇంకా
ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క కూతురు అయితే ఫుల్గా డ్యాన్స్ వేస్తుంది అనమాట. ఇంకా మేము కూడా వంట చేసి రాగానే ఇంకా పిల్లలతో పాటు జాయిన్ అయిపోయాము. జాయిన్ అంటే మేమేం డ్యాన్స్ ఏం చేయలేదులేండి, పిల్లల్ని ఎంకరేజ్ చేసామన్నమాట. ఇంకా పక్కన కూర్చొని నేను మా అక్క, ఇంకా మా అక్క కూతురు వేస్తుంటే ఇంకా మా పెద్దోడు కూడా జాయిన్ అయిపోయాడు చెల్లితో పాటు, ఇంకా చిన్నోడు కూడా జాయిన్ అయిపోయాడు. అలా అన్న చెల్లెలు ఫుల్గా అయితే డ్యాన్స్ వేశారనమాట. చంటికి కూడా నీకు కూడా వస్తుందిలే వెళ్ళు అనేసి అంటే కనుక వాడు వెళ్ళలేదనమాట. ఫస్ట్ కూర్చుని దగ్గర స్టెప్పులు వేస్తున్నాడు చూడండి మీరు. ఇంకా ఆ తర్వాత వాడు కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా అలా ముగ్గురు కలిసి సింక్లో చేసేసారు అనుకోండి, చాలా బాగా వేశారు పిల్లలు.
ఇంకా మీకైతే పాట కూడా ఏదనేది కూడా అర్థమైపోయి ఉంటుంది దాదాపుగా. ఇంకా మేము కూడా ఫుల్గా అలా కూర్చొని నేను మా అక్క అయితే మంచిగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ చూస్తూ కూర్చున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా భోజనం కూడా టైం అయ్యింది. ఇంకా అందరం అయితే భోజనం కూర్చున్నాము. మా బాబు వచ్చేసి పొద్దున్న ఉప్మా చేసాం కదా, ఇంకా ఆయనకు ఆకలేసింది అనేసి తొందరగా తినేసాడు ఆయన. ఇంకా మేమందరం అయితే కూర్చున్నాం అనమాట. మిగిలిన వాళ్ళు ఇక్కడ వచ్చేసి గోంగూర చికెన్, అలాగే చికెన్ పులుసు, వైట్ రైస్, చపాతీ అయితే ఏం చేసుకోలేదు. ఇంకా ఎవరికి కూడా ఓపికలు లేవు అన్నట్టు ఇంకా సర్లే రైస్తో సరిపెడదాం అన్నట్టు రైస్.
ఇంకా అలా ముచ్చట్లు పెడుతూ అందరం కలిసి అయితే భోజనం అయితే చేసాము. ఇంకా సాయంకాలం అయితే అయ్యిందనమాట. మా అక్క టీ చేసింది. మా అక్క మాటల్లోనే వినండి టీ ఏమేమి వేసి చేసిందో అనేది.
ఏమేమి వేసి టీలకి
యాలకుడ్లు వేసినాను అంతే.
ఇంకా
ఇంకా టీ పొడి కొంచెం తక్కువ వేసినాను, ఇంకా బాదం అయిపోయింది అది. బాదం పాలు అయినట్లు అయిపోయింది.
కాదు ఫ్రెండ్స్, మా అక్క చేసిన టీ కాస్త బాదం లస్సీ ఏదేదో ఏ టేస్ట్ అయ్యింది అంతా ఒక రకంగా. నచ్చుతున్నదా నువ్వు చేసిన టీ నీకు?
బాదమే అయ్యింది, నాకేం నచ్చింది.
మా ఆయన టీ కూడా తాగలే,
ఏ తాగలేనా?
టీ అంతా వేస్ట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇటాగా బాగుందే.
ఎగ్ వేసావు ఎందుకు? ఎగ్ పాలు వేసావా? యాలకుడ్లు వేసినాను.
నువ్వు నువ్వు మరీ మేధావి.
కాకుంటే తాగేసింటు.
అది ఫ్రెండ్స్ ముచ్చట. ఇంకా సాయంకాలం అయ్యింది, టీ చేయమని చెప్పాము మా అక్కకు, ఆ పని చెప్పాము. ఇంకా మా అక్క అయితే చాలా బాగా పెడుతుంది టీ. నాకు మా అక్క పెట్టే టీ అంటే చాలా చాలా ఇష్టం. నేను టీ ఎక్కువగా తాగను మామూలుగా, అంటే ఏదైనా బిస్కెట్స్ అవి ఉంటే మాత్రమే నేను టీ తాగుతాను. ఇంకా ఎక్కువగా అయితే నాకు అలవాటు లేదనమాట టీ తాగడం. కానీ మా అక్క పెట్టే టీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. చాలా బాగా పెడుతుంది తన టీ, నేను నిజంగా చెప్తున్నాను. ఇంకా అందుకనేసి నువ్వు పెట్టు, చాలా రోజులైంది కదా నాకు తాగాలనిపిస్తుంది నీ చేతులతో టీ అని చెప్పాము. అంతే ఫ్రెండ్స్, చేసేసింది టీ. టీ కాస్త అది బాదం మిల్క్ అయిపోయింది అనమాట. ఇలాచి ఇలాచి అయితే మామూలుగా మనం టీలోకి వేసుకుంటాము, అలాగే అల్లం వేసి చేసుకుంటాం. నేను కూడా చేస్తూ ఉంటాను అవన్నీ వేసి. కానీ మా అక్క ఏం చేసిందంటే అన్నీ వేసి షుగర్ కూడా ఎక్కువ వేసేసి బాగా ఉడకపెట్టేసింది అనమాట. అది సంగతి. ఉడికించి ఉడికించి అది టీ కాస్త బాదం మిల్క్ అయిపోయింది, అంత గట్టిగా అయిపోయింది అనమాట. ఇంకా మా ఆయనకు టీ ఇస్తే కొంచెం తాగేసి కింద పెట్టేసి అవి ఈగలకి దోమలకి వదిలేసాడు అనమాట. అలాగా ఇంకా మా మా అబ్బాయి కూడా తాగి చూశాడు అనమాట. నువ్వేమైనా పచ్చి టెంకాయ పాలు అయితే వేసావా అని అన్నాడు అనమాట. అది సంగతి. కాసేపు అలా నవ్వుకున్నాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకా నైట్ అనమాట. నైట్ ఇంకా మా అమ్మకి అప్ప చెప్పేసాం వంట పని. మా నువ్వే బిర్యానీ కలిపేసేయమ్మా ఒక పూటకే కదా అన్నట్టు చెప్పామన్నమాట. ఇంకా రెండు పూటలు అయితే ఏం తింటామన్నట్టు ఇంకా రాత్రికి ఒకటే వేడివేడిగా మంచిగా అయితే బిర్యానీ కల్పించుకున్నాం మా అమ్మ చేతులతో. మా అమ్మ కలిపే బిర్యానీ అయితే మా ఆయనకు చాలా ఇష్టం అనమాట. నాకు చేయడానికి రాదు బిర్యానీ, నేర్చుకోవాలి ఏమో ఫ్యూచర్లో నేర్చుకుంటానేమో. ఇంకా అలా నైట్కి అయితే బిర్యానీ కలిపేసుకున్నాం బయట పొయ్యి మీదే. ఇంకా చీకటి ఉంది, ఇంకా అయినా అలాగే వీడియో క్లిప్పులు అయితే తీసుకున్నాను నేను.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇంకా మా అమ్మ అయితే మామిడి పండ్లు అయితే తీసుకుందనమాట. వాటికి నేను మా తమ్ముడు ఇద్దరం గొడవ పడ్డాము. వాడు అంటున్నాడు ఇంట్లో తీసుకొని దాచిపెట్టుకొని తింటా ఉన్నాడు అనమాట. నేను రెండు తినాలి, ఒకటి ఇప్పుడు తింటా, తర్వాత ఒకటి తింటాను, మీ సైన్యం అంత పెద్దగా ఉంది, మీరు చేపెడితే దాంట్లో ఒక్కటి కూడా మిగలదు అన్నట్టు వాడు నాతో కొంచెం గొడవ పడ్డాడు. ఇంకా నేను మేము దండికి తిన్నాంలే, నువ్వేం ఇప్పుడు తినలేవు, నువ్వైతే ముఖం కూడా చూడలేదు వాటివి అని నేను అంటే వాడు నాతో లాక్కొని మరి పో తినద్దు మళ్ళీ అయితే అని చెప్పాడు అనమాట. ఇంకా అలా గొడవ పడ్డాం కాసేపుకి. ఇంక నేను పొద్దున్న అయితే టిఫిన్ చేస్తాను అప్పుడే, ఇంకా టీ అలాగే టోస్ట్లు అయితే తిందామన్నట్టు తెప్పించుకున్నాను అనమాట. ఇంకా అవి నేను కూడా టీ తాగేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే ఊరికి బయలుదేరడానికి రెడీ అయిపోయింది అనమాట. తను వెళ్ళిపోయింది. ఇంకా ఉండమని ఎంత బ్రతిమలాడామో కానీ అయినా కూడా ఉండలేదన్నమాట. నాకు కోపం వచ్చింది మా అక్క వెళ్ళేటప్పుడు, అందుకే నేను లేచి వెళ్ళలేదన్నమాట. కొంచెం క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంక ఇది మా అక్క వెళ్ళాక ఇంకా నేను మా పిల్లలు పెప్సీ వచ్చింది, చాలా రోజులు అయిందనమాట. ఎక్కువగా తింటాను నేను పెప్సీ, బాగా ఇష్టం నాకు, అది కొనుక్కున్నాం అనమాట. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, నా